తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అత్యాచారాలు నిత్యకృత్యమయ్యాయంటూ ఆరోపించారు బీఆర్ఎస్ mla harish Rao. జైనూర్లో మహిళలపై జరిగిన అత్యాచార ఘటన అత్యంత పాశవికమని అన్నారు. తొమ్మిది నెలల కాంగ్రెస్ పాలనలో పంతొమ్మిది వందల అత్యాచార కేసులు నమోదయ్యాయన్నారు. ఇంత జరుగుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందంటూ విమర్శించారు. బాధిత మహిళ కుటుంబానికి పది లక్షల రూపాయల ఎక్స్ గ్రేషియా చెల్లించాలంటూ ఆయన డిమాండ్ చేశారు.
సంఘటన అత్యంత పాశవికమైనటువంటి ఘటన. చాలా దారుణంగా ఆమె పైన అత్యాచార యత్నం చేసి రాయితో ముఖం మీద దాడి చేయడం జరిగిందనేటువంటి విషయాన్ని వారి కుమారుడు చెప్తా ఉన్నారు. నిజంగా ఈ రాష్ట్రంలో అత్యాచారాలు అనేటువంటివి నిత్య కృత్యం అయిపోయినాయి. అంటే ఇలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు లా అండ్ ఆర్డర్ అంతా కూడా కుప్పైపోయింది. తొమ్మిది నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో పంతొమ్మిది వందల అత్యాచారం కేసులు నమోదైనాయి. పంతొమ్మిది వందల అత్యాచార కేసులు నమోదైపోయినాయి. సబితక్క గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ప్రతిరోజు అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలకు భద్రత కరువైపోయింది, ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని సబితా ఇంద్రారెడ్డి గారు శాసనసభలో మాట్లాడితే మరుసటి రోజే హైదరాబాద్లో